బయటికి వెళ్దామని రెడీ అయ్యాము. అలా రెడీ అయ్యి అలా బయటకు వచ్చేలోపు మొత్తం నిండా మబ్బులు కమ్మేశాయి ఆకాశం నిండా. టైం ఇంకా ఆరు కూడా అవ్వలేదు. అలా వాక్కి వెళ్ళేసి వద్దామనేసి అనుకున్నాము. చూస్తేనేమో ఇలా ఉంది. ఇంకేం వెళ్తాము, ఇంకా వర్షం పడుతుంది అనేసి ఇంకెక్కడికి వెళ్ళలే, డ్రాప్ అయిపోయాము. బాగుంది కదా అని ఒక వీడియో చూశాను. చూడండి, మొత్తం అంతా మన మొత్తం కప్పేసినట్టుగా కనిపిస్తుంది. ఇంకా వర్షం పడింది, పోయింది. రోడ్లన్నీ చూసారా తడిసిపోయాయి. మా ఇంటికి దగ్గరలోనే మస్కతి ఉంది. ఇక్కడ మా ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళకైతే మస్కతి తెలుసు. ఇక్కడ చాలా ప్యూర్గా ఉంటుంది ఐస్ క్రీమ్స్. ఇంకా కొత్తగా ఈ మధ్య హాట్ ఐటమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టార్టింగ్లో బాగా రీజనబుల్ అనిపించేవి, బట్ ఇది మస్కతి ఐస్ క్రీమ్ అనేది కొంచెం ఫేమస్ అయ్యేసరికి కొంచెం రేట్స్ కూడా అన్నీ పెంచారు. బయట వచ్చేసి కంప్లీట్గా హాట్ పానీపూరి, వడాపావు, బజ్జీ, సమోసా, జిలేబీ అలాంటివి అమ్ముతారు. లోపల మాత్రం ఐస్ క్రీమ్ పెట్టారు. చూడండి, చాలా టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే తీసుకునే వాళ్ళము. ప్రస్తుతానికైతే వచ్చాం కదా, ఇంకా వెదర్ కూల్గా ఉందనేసి మేము కోన్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. ఇంకా కొంచెం గీ కూడా అవసరం ఉందనేసి ఒకటి హాఫ్ లీటర్ తీసుకున్నాము. ప్రైజెస్ అయితే ఎక్కువగానే అనిపిస్తాయి చూడ్డానికి, బట్ టేస్ట్ తింటే ఆ ప్రైజెస్ అని ఏం పెద్ద కనపడవు, అంత బాగుంటుంది. బయట పది రూపాయల ఐస్ క్రీమ్ తిన్నా ఒకటే, మస్కతిలో యాభై రూపాయల ఐస్ క్రీమ్ తిన్నా ఒకటే. నా చిన్నప్పుడు అంటే నేను నా స్కూల్ స్కూల్ డేస్ నుంచే, నేను నేను ఫిఫ్త్ సిక్స్త్ చదివేటప్పటి నుంచే ఉంది ఇది. అంటే ఆల్మోస్ట్ చాలా ఇయర్స్, దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటుంది ఇది ఇక్కడ. మేము ఎప్పుడు చల్లగా ఐస్ క్రీమ్స్ తినాలన్నా, ఈ మధ్య కొత్తగా యాప్ కూడా లాంచ్ చేశారు దీనిది, మస్కతి యాప్ అని. అది మనకు నియర్ బై ఉంటే ఫ్రీ డెలివరీ ఇచ్చిపోతారు. మినిమం బిల్లు టూ హండ్రెడ్ చేయాలి. మాకు ఎలాగో వాక్ చేయాలనుకున్నాం కాబట్టి ఇంకా వాక్ చేసుకుంటూ వచ్చేసాం తినడానికి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీకు దగ్గరలో ఉండే వాళ్ళు మీరు కూడా వస్తుంటారా? ఇక్కడ లోపల కూర్చునేదే కాకుండా ఇంకా బయట కూడా ఉంటుంది. బయట ఉయ్యాలలు ఉంటాయి కూర్చొని ఊగేటివి. ఇక్కడ వాష్రూమ్ కూడా ఉంది. పర్లేదు, మెయింటెనెన్స్ అంతా బాగానే ఉంటుంది ఇక్కడ. పిజ్జా కూడా చాలా బాగుంటుంది. బయటలాగా అదేదో డాల్డా లేకపోతే ఏదో వేరే రకాల ఆయిల్స్ వేసి యూజ్ చేస్తారు కదా, లేదు, ఇక్కడైతే ప్యూర్గా గీ గీ ఆయిల్ యూజ్ చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోండి ఉయ్యాలలు అని చెప్పాను కదా, బయట ఇక్కడ ఊగుతాయి కూడా, మనం కూర్చొని ఊగుతూ హ్యాపీగా ఐస్ క్రీమ్ తింటూ వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు. అలా కూడా పెట్టారు. ఇది బయట అవుట్లెట్ లాగా పెట్టారనమాట. ఇవి ఇక్కడ ఫుడ్ స్టఫ్ ఉంది కదా, అది తీసుకొని లోపల వెళ్ళి కూర్చొని తింటారు. ఇది ఈ మధ్య కొత్తగా కట్టారు. స్టార్టింగ్లో ఇవన్నీ లేవు, ఈ మధ్య కొంచెం రెనోవేషన్ చేశారు. వీకెండ్స్ అయితేనా ఇంకా ఫుల్ రష్ అయిపోతుంది మస్కతి అంతా. Bye all, Tata.